అంతకు ముందు దాదాపు నాలుగు సినిమాలు చేసినా కూడా బాలీవుడ్లో పెద్దగా పేరు రాలేదు. కానీ ఒక్క bahubali దెబ్బతో rana daggubati అక్కడ కూడా సూపర్ స్టార్ అయిపోయాడనే చెప్పాలి. పెద్దగా అవకాశాలను అయితే అందిపుచ్చుకోలేదు. కానీ మనోడు మాత్రం బాలీవుడ్డోళ్ల నోళ్లలో నానిపోతున్నాడంతే. అక్కడి మ్యాగజైన్లన్నీ రానా ఫోటోషూట్ల కోసం ఎగబడుతున్నాయి కూడా. తాజాగా వస్తున్న maxim మ్యాగజైన్ స్పెషల్ ఎడిషన్ పైన ఇప్పుడు రానా మెరిసిపోతున్నాడు. ఈ ఎడిషన్లో ఇతర హాట్ మోడళ్లతో కలిసి మనోడు తన ఫ్యాషన్ స్టేట్మెంట్ కు కారణం ఏంటో చెబుతాడట. ఆ కవర్ పేజీ మీద చూడండి, bahubali సినిమాలో తనకు ఎలాగో ఒక హీరోయిన్ను తగిలించి అసలు రొమాన్స్ అనేదే పెట్టలేదు. కానీ ఇప్పుడు ఈ కవర్ పై ఇద్దరి భామలతో చిరులొలికిస్తూ ఫోజులిస్తున్నాడు. ఆ భామలు కూడా కవర్ పేజీపై ఇలా ఉన్నారు, కానీ లోపల మాత్రం రెచ్చిపోతారంటలే. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన bahubali the conclusion విడుదలవుతున్న సందర్భంగా ఇప్పుడు రానా ఇలా కవర్ పేజీల మీద మెరుస్తుంటే సినిమాకు హైప్ తేవడానికి ఇవన్నీ భలే ఉపయోగపడుతున్నాయనే చెప్పాలి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.